భారత్తో గొడవ బంగ్లా క్రికెట్ బోర్డుకు ఊహించిన నష్టం కలిగించేలా కనిపిస్తోంది. ఐపీఎల్ నుంచి ముస్తాఫిజుర్ను పంపించేశారనే కోపంతో టీ ట్వంటీ వరల్డ్ కప్ కోసం భారత్ వచ్చేది లేదని బీసీబీ అనౌన్స్ చేసింది.
Taste Daily. Taste the Daily.
అలాగే ఐపీఎల్ ప్రసారాలను కూడా బంగ్లాదేశ్లో నిషేధిస్తున్నట్లు అక్కడి ప్రభుత్వం ప్రకటించింది. దీంతో బంగ్లాదేశ్ ప్రభుత్వానికి, బీసీబీకి మాత్రం వేల కోట్లు లేదా కనీసం వందల కోట్లైనా నష్టం వాటిల్లబోతోందని ఎక్స్పర్ట్స్ అంటున్నారు. ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా లాంటి టాప్ క్రికెట్ బోర్డులే భారత్ తమ దేశంలో టూర్ చేయాలని కోరుకుంటాయి. ఇది ఆ దేశాలకి వందల కోట్ల ఆదాయం తెచ్చిపెడుతుంది. మరి బీసీబీ నిర్ణయంతో భారత్తో మ్యాచ్లు ఉండకపోతే నష్టం బంగ్లాదేశ్ క్రికెట్కే కదా. ఇక ఐపీఎల్లో ఒకప్పుడు బంగ్లా ఆటగాళ్లు షకీబ్, ముస్తాఫిజుర్ లాంటి వాళ్ళు ఆడారు. బీసీబీ రూల్స్ ప్రకారం బయట టోర్నీలో ఆడే క్రికెటర్స్ వాళ్ళ ఆదాయంలో పది శాతం బీసీబీకి ఇవ్వాలి. కానీ ఇప్పుడు ఆ ఆదాయం కూడా పోయినట్లే కదా. అంతేకాదు, ఐపీఎల్ ఓనర్లకు ఇంకా ఎన్నో విదేశీ టోర్నీలో టీమ్స్ ఉన్నాయి. బంగ్లా క్రికెటర్లకు వచ్చే ఆదాయం కూడా పూర్తిగా పోతుంది. ఒకవేళ బీసీబీ నిర్ణయంతో బీసీసీఐ సీరియస్ అయి పాకిస్తాన్లోనే బంగ్లాదేశ్లో కూడా ఇకపై మేం టోర్నీలో ఆడేది లేదని ప్రకటిస్తే ఇక బంగ్లా క్రికెట్ అంతమేంటి?
Taste Daily. Taste the Daily.
ఇక బంగ్లా క్రికెట్ అంతమైపోయినట్లే. మరి ఇవన్నీ బీసీబీ ఆలోచించలేదా అనేదే ఎక్స్పర్ట్స్ మాట.